హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీరు ఎంత బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మన ఛానల్లో ఏరుశనగ పప్పుతోటి కారం చేసుకుంటాను. అది ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి, మధ్యలో ఆపకండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండ్లు పెట్టుకోవాలి. బాండ్లు బాగా వేడైన తర్వాత వేరుశనగ పప్పు వేసుకోవాలి. ఇవి బాగా దోరగా వేపుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు దించేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో పోసేసుకోవాలి. జీలకర్ర ఈ విధంగా కొంచెం ప్రెస్ చేసేసుకోవాలి, అంటే బాగా నలిపేసేసేయాలి. ఆ తర్వాత కారం వేసుకోవాలి. మూడు స్పూన్లు కారం మూడు స్పూన్లు కారం వేసుకున్నాము. ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేసేసుకుంటున్నాము. ఇప్పుడు తెల్లగడ్డలు వేసేసుకోవాలి. పాయలు ఈ విధంగా పైన పొట్టి అంత తీయబడలేదు, మామూలుగా వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలి. ఒక్కలు ముక్కలుగా చేసేసుకోవాలి, అంటే గరుకుండేటట్టుగా చేసేసుకోవాలి, మరి మెత్తంగా అవసరం లేదు. ఇప్పుడు చపాతీలకు కానీ దోశలకు కానీ ఇడ్లీలకు కానీ నెయ్యి వేసుకొని తినేసినా బాగుంటుంది. ఇప్పుడు ఒక డబ్బాలో పోసేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా డబ్బాలో పోసేసుకోవాలి. ఎంత టేస్టీగా ఉండే పల్లీల పొడి రెడీ అయింది. మీరు కూడా మీ ఇంట్లో చేసుకుని ఎలా ఉందో మా కామెంట్లో పెట్టండి. లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ నొక్కండి. Thank for watching.